Praise the Lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దామా? మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు దేవా. ఈ ఆనంద మాసములో నాయనా నీ పుట్టుక ఆవశ్యకతను గురించి మేము ధ్యానం చేయబోతూ ఉండగా నాయనా నిన్నటి దినాన్న మొదటి భాగాన్ని మీరు ఆశీర్వదించారు. నాయనా అబ్రహాముకు వాగ్దానం చేసి దాన్ని నెరవేర్చిన దేవుడిగా మీరు కనిపించారు. నాయన నీ వంశావళి గురించి మేము ధ్యానం చేస్తూ ఉండగా నీ వంశావళిలో ఉన్నటువంటి కొన్ని ఆత్మీయ మర్మాలు ఈరోజు కూడా మేము నేర్చుకోవడానికి ఈ రెండవ భాగాన్ని కూడా ఆశీర్వదించమని, మీ లేఖనాల నుండి కొన్ని ఆత్మీయ పాఠాలు నాయన మీరు మాకు బోధించి నేర్పించమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, నేటి వాక్య ధ్యానము కొరకు ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. నిన్నటి దినాన్న క్రీస్తు పుట్టుక ఆవశ్యకత అనే అంశములో మొదటి భాగాన్ని మనము ధ్యానం చేశాం. ప్రియదేవుని పిల్లరా, మొదటి భాగంలో దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఆయన ఈ భూమి మీద పుట్టాడు. ప్రియదేవుని పిల్లారా, అది అబ్రహాముకు వాగ్దానం చేసిన దేవుడు దానిని తూచా తప్పకుండా దాన్ని నెరవేర్చాడు. ప్రియదేవుని పిల్లారా, మూలవాక్యంగా మనం చదువుకున్నాం మత్తయి సువార్త మరి ఒకటో అధ్యాయము మొదటి వచనంలో మనం చదువుకున్నాం. అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి, యేసుక్రీస్తు ప్రభులవారి మరి పుట్టుకను గురించినటువంటి మరి యేసుక్రీస్తు ప్రభులవారి వంశావళిని గురించి మత్తయి లేఖకుడు వ్రాస్తూ మరి మొదటి నుండి పదహారు వచనాల్లో మరి క్రీస్తు ప్రభులవారి యొక్క వంశావళిని అక్కడ ప్రస్తావించాడు. నిన్న నేను చెప్పిన విధముగా ఈ పదహారు వచనాలలో దేవుడు అనేకమైన మరి ఈ లోకానికి అర్థం కాని, ఈ లోకము మరి దానిని మరి జ్ఞానించలేనటువంటి అనేక రహస్యాలను తన వంశావళిలో దేవుడు నిక్షిప్తం చేశాడు. ప్రియదేవుని పిల్లారా, మరి నిన్నటి దినాన్న మరి దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేసి మరి నీ నీలో నేను పుడతాను అన్నాడు, నీ సంతానముగా నేను పుడతాను అన్నాడు. ఆయన ఆ రీతిగా వాగ్దానాన్ని అబ్రహాము జీవితంలో నెరవేర్చాడు. రెండవ వ్యక్తి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం మొదటి వచనంలో అబ్రహాము కుమారుడగు దావీదు.
దావీదుకు కూడా దేవుడు వాగ్దానం చేశాడు. ప్రియదేవుని పిల్లారా, ఇక్కడ యేసుక్రీస్తు వంశావళి ప్రారంభము మరి అబ్రహాము మొదలుకొని దావీదు వరకు ఉన్నటువంటి ఆ యొక్క మరి ఆ యొక్క పీరియడ్ని మనం ఆలోచన చేస్తే దేవుడు అబ్రహాముకు ఏ రీతిగా వాగ్దానం చేశాడో అదే రీతిగా దావీదులో నుండి కూడా మరి దేవుడు వచ్చాను. అందుకే దావీదు మరి క్రీస్తు వంశావళిలో, క్రీస్తు దావీదు వంశావళిలో మరి ఈ రీతిగా మనం చూస్తే ఇక్కడ దావీదుకు వాగ్దానం చేసినటువంటి దేవుడు దావీదులో నుండి కూడా ఆయన తన వాగ్దానాన్ని నెరవేర్చడానికి భూమి మీద పుట్టాడు. ప్రియదేవుని పిల్లారా, దేవుడు దావీదునకు వాగ్దానం చేసినటువంటి విషయాన్ని మనం చూద్దాం. మరి దేవుని లేఖనంలో మనం చూసినట్లయితే దేవుని లేఖనం ఎలాగున సెలవిస్తూ ఉంది. రెండవ సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదహారవ వచనంలో దేవుడు తన వాగ్దానాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును. దావీదుతో మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, నీ రాజ్యమును నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును అని అంటూ ఉన్నాడు. ఎవరండి వెయ్యి సంవత్సరాలు బ్రతికేది? మనం ఆలోచన చేస్తే దేవుడు మరి దావీదుతో వాగ్దానం చేస్తూ అంటున్నాడు, నీ రాజ్యమును నీ సింహాసనమును నిత్యము స్థిరమగును అని అంటూ ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును. ఎవరండి మరి వెయ్యి సంవత్సరాలు పాలించినటువంటి చరిత్ర ఎవరికి ఉంది? ఈ రోజున దేవుడు మనుష్య రూప మనుష్య జాతిని మనం పరిశీలన చేస్తే ఎవరు వెయ్యి సంవత్సరాలు బ్రతికారు? ఎవరు బ్రతకగలరు? మరి కొన్ని వందల సంవత్సరాల తర్వాత మరి వాగ్దానాన్ని నెరవేర్చగలిగిన వారు ఎవరున్నారు ఈ భూమి మీద? కాబట్టి దావీదుతో దేవుడు అంటూ ఉన్నాడు కదా, మరి నేనే నీకు కుమారునిగా పుడతాను, నీ యొక్క సింహాసనము నీ రాజ్యము మరి నీ సంతానము నీ సంతానము నీ రాజ్యమును స్థిరపరుస్తానంటూ ఉన్నాడు. ఎలాగున దేవుడు స్థిరపరుస్తాడు? దావీదు యొక్క సింహాసనాన్ని కానీ దావీదు యొక్క సంతానాన్ని కానీ ఎలా స్థిరపరుస్తానంటున్నాడు? మరి ఇది వెయ్యేళ్ల పరిపాలనను, వెయ్యేళ్ల కాలాన్ని మరి ఇది సూచిస్తూ ఉంది కదూ. దేవుడు దావీదుకు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దాన ఫలమే మరి క్రీస్తు వంశావళిలో మరి దావీదు వంశ దావీదులో నుండి క్రీస్తు ఈ భూలోకంలో మరి పుట్టాడు. ప్రియదేవుని పిల్లారా, కాబట్టి దేవుడు దావీదుకి ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చటానికే ఆయన ఈ భూలోకంలో పుట్టాడు. ఆయన వంశంలో నుండి, మరి దావీదు వంశంలో నుండి మరి దేవుడు మరి ఈ ఈ లోకంలోనికి మరి రావటానికి మరి కారణమయ్యాడు. దేవుని వాగ్దానము దావీదు జీవితంలో నెరవేర్చబడింది. ప్రియదేని పిల్లలారా, ఈ యొక్క లేఖనాన్ని మనం పరిశీలన చేసినట్లయితే దావీదు జీవితంలో మరి దేవుడు జరిగించినటువంటి ఈ అద్భుతమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి వాగ్దాన ఫలము ఎంత శ్రేష్టమైనది. సాక్షాత్తు దేవుడు అన్నాడు కదూ, మరి దావీదు నా హృదయానుసారుడు. దేవుని హృదయానుసారుడిగా ఆయన మారిపోవడానికి ఆయన చిన్నతనము నుండి దేవునిలో మరి కలిగి ఉన్నటువంటి దేవునిని కలిగి ఉన్నటువంటి రీతిని మనం పరిశీలన చేయవచ్చును. ప్రియదేవుని పిల్లారా, మరి మత్తయి సువార్త ఒకటో అధ్యాయంలో దేవుడు అన్నాడు కదూ, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. ప్రియదేవుని పిల్లారా, దావీదు జీవితంలో కూడా దేవుడు తను వాగ్దానం చేసినటువంటి ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికే ఆయన యొక్క గోత్రములో, ఆయన యొక్క వంశములో మరి క్రీస్తు పుట్టాడు. ప్రియదేవుని పిల్లారా, కాబట్టి ఈ రోజున ఈ మత్తయి సువార్త ఒకటి నుండి పదహారు వచనాల్లో దేవుడు నిక్షిప్తం చేసినటువంటి మరి ఈ పదహారు వచనాలను నిన్నటి దినాన నేను చెప్పాను. దీనిని సమాజం యొక్క, నేటి సమాజం యొక్క నిలువుటద్దంగా ఈ పదహారు వచనాలను మనం వర్ణింపవచ్చును. నేటి సమాజము ఏ రీతిగా ఉంది? అబ్రహాము మొదలుకొని దావీదు వరకు మరి అనేక గోత్రాలు, అనేక వంశములు మరి గతించిపోయినాయి. ఆ వంశాలలో మరి వారు జరిగించినటువంటి ఆ ఘోరమైన పాప కార్యములను దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. మరి అబ్రహాము మొదలుకొని దావీదు వరకు జరిగినటువంటి ఆ విధమైనటువంటి ఆ యొక్క మరి క్రియలన్నిటినీ దేవుడు మరి ఈ రోజున వాటన్నిటి నుండి విడిపించడానికే ఆయన నరావతారిగా ఈ రోజున నీ కొరకు నా కొరకు ఈ పదహారవ వచనములో దేవుడు మన కొరకు పుట్టాడు. యేసు పుట్టుకలో ఉన్నటువంటి ఆవశ్యకత ఏంటో తెలుసా? ఆయన వాగ్దానాలను నెరవేర్చగలిగినటువంటి దేవుడు. వాగ్దానం చేసినటువంటి వాడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి ఇష్టపడ్డాడు. అందుకనే నీ కొరకు నా కొరకు మరి అబ్రహాము మొదలుకుని దావీదు వరకు ఉన్నటువంటి అనేక వంశములు, అనేక గోత్రాలు, అనేక జాతులు మరి దేవునికి ఎంత అవిధేయత చూపాయో అట్టి అవిధేయత నుండి నేటి సమాజం యొక్క పరిస్థితిని చక్కదిద్దడానికే క్రీస్తు ఈ లోకంలో పుట్టాడు. ప్రియదేవుని పిల్లారా, అబ్రహాము జీవితంలో మరి వాగ్దానాన్ని నెరవేర్చిన దేవుడు మరి నీ జీవితంలో నా జీవితంలో కూడా ఆయన ఒక వాగ్దానాన్ని ఇచ్చాడు. దాన్ని నెరవేర్చడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. కానీ కొన్ని వందల సంవత్సరాలు నీ జీవితంలో గడిచిపోతా ఉన్నాయి. కానీ యేసు ప్రభులు వారిని నీ సొంత రక్షకునిగా నీ హృదయంలోనికి ఆహ్వానించటం లేదు.
అందుకనే నీ జీవితంలో దేవుడు ఆశించినటువంటి ఫలాన్ని నీవు పొందలేకపోతా ఉన్నావు. కాబట్టి ఈ ఆనంద మాసములో మీ కుటుంబాలలో సంతోషము, సమాధానము మరి సమృద్ధిగా ఉండాలి అని అంటే క్రీస్తును మీ హృదయంలోనికి ఆహ్వానించండి. క్రీస్తు పుట్టుక మరి ఆవశ్యకము. ఎందుకంటే ఈ సమాజము మరి అంతగా చెడిపోయింది. మానవ యొక్క పాప స్థితి భయంకరమైనటువంటి మరి పాపలోకములో ఈ భయంకరమైన స్థితికి చేరిపోయింది. కాబట్టి ఆయన వాగ్దానం చేశాడు. అబ్రహాము మొదలుకొని దావీదు వరకు మరి ఆయన బేరీజు వేసుకుని మనం చూస్తే అనేకమైనటువంటి జాతులు, అనేకమైనటువంటి ప్రజలు ఈ రోజున మానవాళి పాపాన్ని తొలగించలేనంతగా పాపములోని కూలిపోయారు. విలక్షణమైనటువంటి మనుష్యులు, మరి వేరు వేరు మనస్తత్వాలు కలిగినటువంటి అనేకమైన జాతులు, ప్రజలు మరి దేవునిని ఎంతగానో విసికించి మరి దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క మాటను లెక్క చేయకుండా తప్పిపోయారు. కాబట్టి అనంత కాలంలోనే మరి దేవుడు మరి క్రీస్తు ప్రభుల వారిని గురించి మరి ప్రవక్తల ద్వారా పలికించినటువంటి ఆ యొక్క ప్రవక్తన ప్రవచనాలను నెరవేర్చడానికి క్రీస్తు మానవునిగా ఈ లోకంలో పుట్టవలసి వచ్చింది. క్రీస్తు పుట్టుక ఆవశ్యకత ఎందుకో నీకు అర్థమవుతా ఉందా ప్రియ దేవుని పిల్లారా? క్రీస్తు పుట్టుక వాగ్దానాలు నెరవేర్చడానికి, క్రీస్తు పుట్టుక నీ జీవితంలో, నీ కుటుంబంలో సంతోషాన్ని ఇవ్వటానికి. ఇప్పటి వరకు నీవు మరి దుఃఖ సాగరములో మునిగిపోయి ఉన్నావేమో, ఈ రోజు నుండి దేవుడు మీ కుటుంబంలో, మీ మీ జీవితంలో సంతోషాన్ని, సమాధానాన్ని అనుగ్రహించటానికి క్రీస్తు నీ కొరకు పుట్టి ఉన్నాడు ప్రియదేవుని పిల్లారా. కాబట్టి అబ్రహాము మొదలుకొని మరి దావీదు వరకు ఇలా చెప్పుకుంటూ పోతే అనేక వాగ్దానాలను దేవుడు నెరవేర్చాడు. క్రీస్తు పుట్టుక ఆవశ్యకత ఎందుకో అర్థం చేసుకోండి. క్రీస్తు నీ కొరకు పుట్టకపోతే ఈ రోజున నీవింకను పాపములోనే కూరుకుపోయి ఉండేవాడివి. నిన్ను పైకి లేవనెత్తేవాడు లేకపోయేవారు. నీ కొరకు మరి బలియ బలి అర్పణ జరిగి ఉండేది కాదు. నీ కొరకు రక్తం చిందింపబడి ఉండేది కాదు. మరి రక్తమే చిందింపబడకపోతే నీ పాపమునకు ప్రాయశ్చిత్తం ఎక్కడ జరిగేది? ఎవరు చేస్తారు? కాబట్టి నీ పాప దోషములను భరించుటకు ఆయన నీ కొరకు ఈ లోకంలో పుట్టాడు. ప్రియదేవుని పిల్లారా, ఈ పదహారు వచనాల్లో ఉన్నటువంటి అనేక మర్మాలను గురించి, క్రీస్తు వంశావళిని గురించి రాబోయే పాఠాలు మనం నేర్చుకుందాం. ప్రభువు నేటి ఈ భాగాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు మీ కుటుంబాలలో సంతోషాలను, సమాధానాన్ని ఈ ఆనందమాసములో అధికం చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, సజీవుడా, పరిశుద్ధుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. దేవా, గతించిన దినమున మొదటి భాగముగా అబ్రహాముకు వాగ్దానం చేసినటువంటి నీవు ఈ భూమి మీద పుట్టడానికి ఎందుకు అవసరమైంది? వాగ్దానం చేసినటువంటిది వాగ్దానం చేసినటువంటి నీవు ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి అబ్రహాములో నుండి నీవు వచ్చావు నాయన. అలాగుననే ఈ రోజున మరి దావీదుకు వాగ్దానం చేశావు, వాగ్ మరి దావీదులో నుండి నువ్వు వచ్చావు నాయన. అయినా నీ వాక్యములో నుండి అయినా ఈ సత్యాన్ని తెలుసుకోవడానికి మీరు మాకు సహాయం చేసినందుకు వందనాలు నాయన. అవును తండ్రి, నీ పుట్టుక ఆవశ్యకత ఎందుకో ప్రజలు గ్రహించటానికి ఈ రోజున ఒక మరి నైనా నీ నైనా నీ సత్యమును తెలుసుకోవటానికి ఒక మార్గముగా నాయన అయా నీవు ఏర్పాటు చేసినటువంటి ఈ విధమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. నైనా నీ పుట్టుక ఆవశ్యకత, నీ పుట్టుకను ప్రశ్నించే వారికి నీవెందుకు పుట్టవలసి వచ్చిందో, నీ పుట్టుకలో నీ వంశములో ఉన్నటువంటి అనేకమైనటువంటి నైనా ఇదిగో మర్మములను మేము జ్ఞానం చేయబోతూ ఉండగా రాబోయే దినాలలోనైనా మీరు మాతో ఉండి మాకు నేర్పించమని, నైనా నిన్ను నిజముగా ఆరాధించేటువంటి మనస్సు నీ పిల్లలైన వారికి అనుగ్రహించమని, వ్యర్థముగా నిన్ను ఆరాధించకుండా అయ్యా క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట, ఆ ఆరాధించుట ఎట్లానో మీరు మాకు నేర్పించి బోధించమని ఆయన ఈ దినమందు మేము చే పనులన్నిటిని మీకు అనుదృష్టి ఉంచి ఆయన మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.